ఏపీలో TDP కూటమి ప్రభుత్వం ఏర్పాటై నెల రోజులు కూడా కాలేదు. ఓ పక్క బదిలీలు, ఓ పక్క విచారణలు, ఇంకో పక్క హామీల అమలుకు chandrababu సర్కార్ చర్యలు చేపట్టింది. జగన్ హయాంలో దౌర్జన్యాలకు, దమనకాండకు, పోలీసుల చర్యలకు బాధితులైన వారు మాత్రం ఇంకా మాటలు, రివ్యూలు ఏంటండి అని ఊగిపోతున్నారు. ప్రభుత్వం ఏం చేయడం లేదనే అభిప్రాయం మాత్రం సరైంది కాదంటున్నారు. కాస్త నిదానంగా ఆలోచన చేస్తే ఈ జాప్యం వెనుక ఉన్న లౌక్యం, ఆలస్యం వెనుక ఉన్న chandrababu వ్యూహం కనిపిస్తుంది. 5 ఏళ్ల అణిచివేత తర్వాత TDP కూటమి అధికారంలోకి రావడంతో ప్రజలు, కార్యకర్తల ఆకాంక్షలు భారీ స్థాయిలో ఉన్నాయి. వీటిని నెరవేర్చే విధంగానే ప్రభుత్వం అడుగులు వేస్తోంది. కానీ తొందరపాటు అంత మంచిది కాదని గ్రహించాలి. chandrababuకి అప్పుడే టార్గెట్లు పెడితే ఎలా అంటున్నారు. జగన్ హయాంలో మైనింగ్, మద్యం, సివిల్ సప్లై శాఖల్లో జరిగిన అక్రమాలను తవ్వుతోంది. ఇప్పటికే ప్రాథమిక నివేదికలు ప్రభుత్వ పెద్దల టేబుళ్ల మీదకు వచ్చి చేరాయి. మద్యం అక్రమాలపై కేసు కూడా నమోదైంది. పక్కా ఆధారాల ద్వారా నిందితుల్ని జైళ్లకు పంపే టైం రాబోతుంది. పోలీస్ వ్యవస్థ సమస్త ప్రక్షాళనకు లోతైన కసరత్తు జరుగుతోంది. మొత్తం 26 జిల్లా ఎస్పీలు, కమిషనర్లు మారబోతున్నారు. ఇప్పటికే డీజీపీ మారగా విశాఖ సిపిని కూడా మార్చారు. తర్వాత డీఎస్పీలు, సీఐల బదిలీలుంటాయి. నిబంధనలు కాదని వైసీపీ నేతలతో అంటకాగిన వారెవరైనా వారిని వదిలేది లేదంటున్నారు chandrababu. ఎర్రచందనం అక్రమాల విషయంలో ఆరోపణలు చేస్తే లాభమేంటి? పెద్దిరెడ్డి ముఠా స్మగ్లింగ్ పై లెక్కలు బయటకు తీస్తోంది ప్రభుత్వం. లిక్కర్ కేసులో చట్టం తన పని తాను చేసుకుపోతోంది. మైనింగ్లో వెంకటరెడ్డిని అక్కడే ఉంచింది. అన్నీ లాగి అవకతవకలను బయటపెట్టడానికి అని గుర్తించాలి. ఇప్పుడు పిన్నెల్లి అరెస్ట్ అయ్యాడు. కోడుమూరు మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ అయ్యాడు. గుడివాడలో కొడాలి నానిపై కేసు పెట్టారు. కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు అన్ని లెక్కలు తేలుతాయి. కార్యకర్తలపై నమోదైన వందల కేసులు ఒక్క జీవోతో తీసేయాలి అని చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం పరిశీలించి ఆమోదించి పద్ధతి ప్రకారం కేసులు ఎత్తేయాలి. జగన్ పెట్టినట్లు తప్పుడు కేసులు కాకుండా తప్పు చేసిన ప్రతి ఒక్కరిని చట్టం ముందు నిలబెట్టాలి. TDP రాష్ట్ర కార్యాలయంపై దాడి చేసిన వారి విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతోంది. రానున్న రోజుల్లో ఎన్నో జరుగుతాయి. తప్పు చేసిన అధికారులు శిక్షించబడతారు. దాడులు చేసిన గూండాలు జైలుకెళ్లడం ఖాయం. వైసీపీ మూలాలున్న ఉన్నవారిని chandrababu ఉపేక్షించారు. ప్రభుత్వం అంటే కేసులు పెట్టి జైళ్లకు పంపడం కాదు. పరిపాలన చూసుకుంటూనే గతంలో జరిగిన పొరపాట్లను సరిచేయాలి. బాధ్యుల్ని చట్టపరంగా శిక్షించాలి. కక్ష సాధింపులకు తావు లేకుండా పక్కాగా కేసులు పెట్టి అక్రమార్కుల భరతం పట్టాలని cm chandrababu భావిస్తున్నారు. అంతేగాని ఎవరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదంటున్నారు.